ఎందుకు ఈ కార్తీక పౌర్ణమునకు ఇంత విశిష్టత, ఇంత ఖ్యాతి వచ్చేసింది? ప్రపంచమంతా ఈనాడు పండుగ చేసుకుంటున్నారు. అంటే పూర్వకాలంలో దేవాసురులకు యుద్ధం జరిగింది, చాలా గొప్ప యుద్ధం జరిగింది. అందుకోసమే ఆ ఇది అష్టమ స్కందంలో ఈ పద్యాలు నేను చెప్పు పద్యాలు మీరు చూసుకోనవచ్చును. త్రిపురాసుర సంహారణము ఎలా జరిగింది. అందుకోసమే దేవాసురులు యుద్ధం చేసినప్పుడు ఒక్కసారి దేవతలను ఓడించినారు అసురులు. ఆ దేవతలు ఎప్పుడు ఓడిపోయినారో శ్రీహరి అండదండగా తీసుకున్నారు. ఆ శ్రీహరి యొక్క కరుణ వల్ల చక్రాయుధ బలయుతులకు శక్రాదుల కోహటించి శమమున నసురుల్, చక్రాయుధ బలయుతులకు శక్రాదుల కోహటించి శమమున నసురుల్ సక్రోధంబున నరిగిరి విక్రమములు మానిమయుని వెనుకకు నధిపా. ఆ దేవతలంతా కూడా ఒక్కసారి అసురులను ఓడించినారు. ఒక్కసారి శ్రీహరి యొక్క కరుణా కటాక్షం వల్ల ఆ భగవంతుని యొక్క అండదండ చూసుకొని ఆ భగవంతుని అనుగ్రహం వల్ల వాళ్ళని తరిమేసేసినారు. ఒక్కసారి వాళ్ళు ఓడిపోయినారు. ఓడిపోయి చక్రాయుధ బలయుతులకు చక్రాయుధ బలయుతులకు శక్రాదుల కోహటించి శమమున నసురుల్ సక్రోదంబున నరిగిరి. వాళ్ళు ఓడిపోయినారు కావున క్రోధావేశపరులై సక్రోదంబున నరిగిరి విక్రమములు మానిమయుని వెనుకకు అధిపాం. మయుడని మహామాయలు సిద్ధులు అనంతమైన శక్తి సంపన్నుడైనటువంటి వారు మయుడు ఉన్నారు. ఆ మయును దగ్గరికి వెళ్ళి విక్రమములు మాని మయుని వెనుకకు నదిప. ఇంతకుముందు శూరులము వీరులమని దేవతల పైన పోరాడినారు కదా, బలహీనులైపోయినారు. మాకు బలము ఎవ్వరు ఇప్పుడు, మయుడు తప్ప మాకు దిక్కులేరని పాదాలపైన పడినారు. విక్రమములు మానిమయుని పరాక్రమములు మానిపోయి ఆ మయుని యొక్క పాదాల పైన పడి ఏడ్చినారు. నీవే తప్ప మాకు ఇంక వేరే దిక్కులేరు స్వామి అని ఏడ్చినారు. మయునికి అనంతమైన శక్తులు ఉన్నాయి, ఎంతో తపస్సు చేసి ఎన్నో దివ్యశక్తులు సాధించిన దివ్య పురుషుడు మయుడు. అందుకోసమే ఆ మయుడు మహాశక్తి సంపన్నుడు కావున శక్తి సంపన్నుని దగ్గర కొండంత ధనముంది.
అసురులు వచ్చి గోరంత అడిగినారు, నీ సహాయం కావాలా, మాకు దేవతలంతా మా ఎంటాడుతున్నారు, ఎక్కడున్నా వెంటాడుతున్నారు, మమ్మల్ని చంపేస్తారు, నన్ను కాపాడు అని పాదాలు పట్టుకొని ప్రార్థించినంత తడువే. అంటే మైను యొక్క అనుగ్రహము అసురులపైన కురిపించినాడు. మీరు భయపడకండి, మీకు అభయమిస్తున్నాను. ఆ అభయం ఇచ్చేసినాడు. ఇచ్చేసి ఒక సిద్ధరసమును, ఒక రసమును, ఒక అమృతాన్ని, ఒక కూపామృతమును, ఒక బావిని సృష్టించినాడు. అనగా కొత్త బావి అంటే మెటుకలున్న బావి కాదు. కూపం అంటే ఇప్పుడు మామూలుగా మనము సరస్సు ఉంటుంది, అక్కడ కోనేరులాగా ఒక కూపమును సృష్టించి సిద్ధరసముతో కూడిన ఒక కూపమును సృష్టించి, ఓ అసురులారా, నన్ను శరణాగతి పొందినారు కావున మీ అసురులు ఎంతమంది చనిపోయినారో తెచ్చి అందులో వేయిపోండి, అందరూ బ్రతుకుతారు. మీరు దేవతలతో యుద్ధం చేయిపోండి, చచ్చిన వాళ్ళని తెచ్చేసి ఈ కూపరసంలో పారేసేయండి, వాళ్ళు లేస్తారు అని వరం ఇచ్చినాడు వాళ్లకు మయుడు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళను కూడా ఆ కూపామృత రసంలో ఎవరైతే వేసినారో ఆ బావిలో అందరూ లేస్తున్నారు. అది అమోఘమైనటువంటి శక్తి కలిగినటువంటి వారు కావున మయుడు. ఎందుకంటే ఆయన కొండంత ధనం ఉన్నప్పుడు ఒక గోరంత అడిగినారు ఒకరొచ్చి. కొండంత ధనం ఉన్నప్పుడు గోరంత ఇస్తే ఉన్న తరిగిపోతుందా? తరగదు కదా. ఈ అసురులు వచ్చి నన్ను ప్రార్థించినారు, నా సిద్ధులు అనంతమైనటువంటి శక్తి కావున కొంచెము ప్రసాదించుదామని చెప్పి ఆ కూపామృతమును సృష్టించేసి అనంతమైనటువంటి అందులో ఎవరైతే చనిపోయిన శవాలను తెచ్చేస్తారో బ్రతుకుతారు, వజ్రదేహులైపోతారు వాళ్ళు. వాళ్ళ అనంతమైన శక్తి వస్తుంది, వాళ్ళని జయించడానికి ఎవరికి సాధ్యం కాదు సుమా, దేవతలకు మాత్రం సాధ్యం కాదని వరం ఇచ్చేసినాడు. సిద్ధామృత రస మహిమను శుద్ధ మహావజ్రదేయ శోభిత తనులై వృద్ధిన్ బందిరి దానవు లుద్ధత నిర్ఘాత పావ కోపములగుచున్. అప్పుడు అసురులు కూడా ఆ సిద్ధామృత రసంలో ఆ కోపామృతంలో ఎప్పుడు వేసినారో వాళ్ళు వజ్రదేహంతో వందల కొలది రెంటింపు బలం వస్తుంది అసురులకు. ఆ తేజోమంతులై అందరూ కూడా ఆ వృద్ధిని బందిరి దానవు లుద్ధత నిర్ఘాత పావ కోపములగుతున్. ఇంకా ఎందుకంటే శక్తిమంతుడు, ఓడిపోయిన వారు ఆ ఓడించిన వారికన్నా 100 రెట్లు బలం వచ్చినప్పుడు ఊరుకుంటారా? ఊరుకోరు. ఈ అసురులకు అనంతమైన శక్తి వచ్చింది కావున దేవతలను తరిమి తరిమి కొట్టినారు. దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆ దేవతలకు అనంతమైన శక్తి ఉంది కానీ అదృశ్యమైపోయినారు. ఎక్కడ దిక్కు తోచక పరమేశ్వరుని దగ్గరికి పోయినారు. ఇక్కడ దేవతలైతే ముందు దేవతల చేత ఓడింపబడ్డప్పుడు అసురులు, పూర్వకాలంలో తారకాసురుడు పరమేశ్వరుని కుమారుడైనటువంటి కుమారస్వామి చేతిలో వధింపబడ్డప్పుడు ఆ తారకాసురుని యొక్క కుమారులైనటువంటి వారలు కమలాక్షుడు, తారాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడని ముగ్గురు కుమారులున్నారు. తారకాసురుని యొక్క కుమారులు మా తండ్రిని చంపినారు కావున ఏ విధంగైనా సరే మేము అజేయులం కావాలని చెప్పి ఆ తారకాసురులు తపస్సు, తారకాసురుని యొక్క కుమారులైనటువంటి వారులు ఆ తారకాసురుని యొక్క కుమారులైనటువంటి ఆ తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడని ముగ్గురు కుమారులు తపస్సు చేసినారు బ్రహ్మవరాన్ని పొందాలని. బ్రహ్మ ప్రత్యక్షమైనాడు. బ్రహ్మ ప్రత్యక్షమైనప్పుడు మాకు మృత్యువే లేనటువంటి వరం కావాలి బ్రహ్మదేవాన్ని కోరుకున్నారు. పుట్టిన చావు గిట్టక తప్పదునైనా మీరు ఏ వరాలైనా కోరుకోండి, దేవతల చేత చావు లేనటువంటి వరాలు కోరుకోండి. దేవతల చేత మాత్రం అంటే వాళ్ళు ఇంకా రకరకాలు కోరుకున్నారు. ఒక అవి ఏం వరాలు కోరుకున్నారంటే, స్వామి మాకు 3 పురములు కావాలి, అవి బంగారము లోహము అనగా వెండితో, అంటే బంగారము వెండితో ఇనుము లోహంతో కూడినటువంటి 3 పురములు కావాలా, అది ఎవరు జయించరాదు సుమా, అవి అదృశ్య రూపంలో విహరించాలి సుమా, అనంతమైనటువంటి శక్తి సంపన్నులుగా మేము ఉండాలా, ఒకే రేఖలో అవి వచ్చినప్పుడు మాత్రమే దాన్ని జయించే శక్తి ఎవరికి? ఈ కాలాతీతుడైన పరబ్రహ్మము ఎవరున్నారో ఆ పరబ్రహ్మము చేతిలో తప్ప మాకు మృత్యు ఉండకూడదు. ఈ సృష్టితో పిపీలికాది బ్రహ్మపర్యంతరం ఎంతమంది ఉన్నారో ఎవ్వరి చేతిలో మాకు చావు వద్దు. కాలాతీతుడు పరబ్రహ్మం ఎవరు? మాకు శివుడు, శివుని చేతిలో తప్ప మాకు పుట్టుక లేనివారు, చావు లేనివారు ఏ దేవుడో ఆ దేవుని చేతిలో మాకు చావు కావాలి అని కోరుకున్నారు. వాళ్ళు అనంతమైన శక్తి సంపన్నులు కావున ఇంకా దేవతలను ఆటలు ఆడిస్తున్నారు, ఎక్కడుంటే అక్కడ చంపుతున్నారు, బాధ పెడుతున్నారు. వా దేవతలు తట్టుకోలేక పరమేశ్వరుని చేతిలో, ఎందుకంటే త్రిపురాసురులు ఈ అసురులు అంత ఏకమై చనిపోయిన వాళ్ళని తెచ్చేసి ఆ కూపామృత రసంలో వేస్తున్నారు, చనిపోయిన వాళ్ళు లేస్తున్నారు. శక్తి సంపన్నులైనటువంటి వారు తారకాసురుని యొక్క పుత్రులు ఉన్నారు త్రిపురాసురులు. ఇంకా వాళ్ళకు ముల్లోకముల యందు అపజయము లేదు, అంత విజయోత్సవములు చేసుకుంటున్నారు అందరు. అప్పుడుండి ఆ బాధతో వెళ్ళి పరమేశ్వర, ఆ త్రిపురాసురులకు ఇంకొకటేముందంటే ఆ విష్ణువు పాలకుడు కావున ఎక్కడైనా చంపుతాడు మమ్ములను అని ఒక్క అనుమానం. ఎందుకంటే సృష్టి ఆది నుంచి అసురులను సంహరిస్తూ వస్తున్నాడు విష్ణుమూర్తి, పాలకకర్త ప్రళయకర్త శివుడు, సృష్టికర్త బ్రహ్మ కావున విష్ణువు ఎందుకు శివుని చేతిలో, శివుడు మమ్మల్ని చంపడు అని చెప్పి వాళ్ళు బ్రహ్మ ద్వారా వరాలు పొందగానే బ్రహ్మ అనుగ్రహించినాడు, మహిను పిలిపించినాడు. అప్పుడు మయా వీళ్ళకందరూ కూడా ఈ మూడు పురములను సృష్టించి వంచి ఆజ్ఞాపించినాడు. అట్టి దివ్యశక్తి సంపన్నమైనటువంటి పురాలు నిర్మించినారు. వాళ్ళు బలోపేతులై లోకాలకు లోకకంటకులై విహరించే సమయంలో అప్పుడు దేవతలంతా పరమేశ్వరుని ప్రార్థించినారు. ప్రార్థించినా నేను వాళ్ళను వధించను, ఈ త్రిపురాసురులొక ఉపాయం పూనినారు వాళ్ళు. ఏ దేవుని చేతి మేము చావాలని వరం కోరుకున్నామో ఆ దేవుణ్ణి పూజించుదాము, ఎట్లా చంపుతాడని చెప్పి ఆ శివుణ్ణే పూజించేది సాగినారు. వాళ్ళు శివుని పూజిస్తూ ఉన్నారు. నా భక్తులు నేను వధించను, నన్ను పూజించే వాళ్ళని ఎట్లా వధించేది, నన్ను మర్చిపోతే కదా నాకు విరోధులైతే వధిస్తాను అని శివుడు అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆలోచన చేసినాడు, బుద్ధవతారమును ధరించినాడు. శుద్ధోదన మహారాజు కుమారుడైన కలియుగంలో ఈ బుద్ధుడుగాడు. మత్స్యకూర్మ వరాహస్య నారసింహస్య వామనః రామో రామస్య కృష్ణస్య బుద్ధ కలికి ఏవచ. ఎందుకంటే బుద్ధుడు ఈ కృష్ణావతారం తర్వాత పదము వాడినందువల్ల కృష్ణావతారం తర్వాత బుద్ధుడని అనుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక్క అవతారం ముందు ఎనుకు మార్చుతుంటారు పదాలు. ఈ బుద్ధుడు కాడు, ఆనాడు త్రిపురాసురుల యొక్క పుణ్యాన్ని తరిగించి వాళ్ళు పాప మార్గంలోకు ఈడ్చాలని చెప్పి బుద్ధవతారమును ధరించి సన్యాసి యతిరూపమును ధరించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరు సర్వశక్తి సంపన్నులు, మీకు మృత్యువే లేదు, మీరు ధ్యానం చేసుకోండి, మీరు ఏమాని వరాలు కోరుకున్నారు బ్రహ్మ ద్వారా మీకు తెలిసిందా? రథము కాని రథం ఉండాలా, మమ్మల్ని వధించేవారు పుట్టుక చావులు లేనటువంటి వారుగా ఉండాలా, మమ్మల్ని వధించేవారు బాణము కాని బాణము ఉండాలా, మమ్మల్ని ఛేదించాలంటే ధనసు కాని ధనసు ఉండాలా, నారి కాని నారి ఉండాలా సుమా, అట్టి వారి చేత మేము వధింపబడాలి అని కోరుకున్నారు. రథము కాని రథము, ధనసు కాని ధనసు, ఛత్రము కాని ఛత్రము, బాణము కాని బాణము, రకరకాలు ఎన్నెన్నో కోరుకున్నారు. ఇట్టి శక్తి సంపన్నులైన మీరు మృత్యువు మీకున్నదా? ఏ దేవుడు అవసరం లేదని నాస్తిక ప్రబోధములు, నాస్తిక మతాన్ని సృష్టించినాడు బుద్ధుడు ఆనాడు. మీరు ఏ దేవుని పూజించకండి, మీరే సర్వశక్తి సంపన్నులు, ధ్యానం చెయ్యండి. ఏ ధ్యానము? సోహం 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 సహా పరబ్రహ్మమే అహం, నువ్వు మీరే భగవత్ స్వరూపులు, ఇంకొక దేవుడు లేడు అని భగవంతుడైనటువంటి శివుని పూజిస్తున్నటువంటి ఆ త్రిపురాసురుల బుద్ధి మార్చి భగవంతుని పూజించకుండా చేసేసినాడు బుద్ధ భగవానుడు ఆనాడు. ఆయన మాటలు విని ఆ శివుని పూజించేది, విష్ణువును, బ్రహ్మ, ఇంకా ఎవరు ఏ దేవతలు చేయకు, ఏ దేవతలను పూజించకూడదు, మీరే దివ్యశక్తి సంపన్నులు అని మాయ మాటలు చెప్పి మీరు మధుమాంసాలు మానేయండి, ఏ మహేశుని భజించొద్దు, ధ్యానం చేసుకోండి. ఈనాడు శ్వాసపైన ధ్యాస అంటున్నారు. ఆనాడు పుట్టిందే ఇది. ఆనాడు బుద్ధుడు సృష్టించినాడు అది. ఆ త్రిపురాసురులు ముల్లోకాలను స్థాపించినారు. కావున అక్కడి చీడ పురుగులే ఇక్కడి వరకు వస్తూ వస్తూ ఆ మతాన్ని వ్యాప్తి చేస్తూ శ్వాసపైన ధ్యాస పెట్టండి, మీరే దైవ స్వరూపులు, ఏదో ఒక శక్తి వచ్చి ప్రవేశిస్తుంది, ఏ దేవుని పూజించొద్దు. ఆనాడు వాళ్ళ పుణ్యమును తరిగింప చేసి నాస్తికుల చేసి వాళ్ళను పుణ్యము నశింపచేసి వాళ్ళను వధించటానికి ఆడినాడు శ్రీ మహావిష్ణువు బుద్ధ అవతారం ఎత్తినాడు. అందుకోసమే విష్ణుమూర్తి చెప్పినంత మాత్రమున